తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ప్రపంచ తెలుగు మహాసభలు సక్సెస్ కావాలని కోరుతూ శోభాయాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో పెద్ద సంఖ్యలో తెలుగు పండితులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆంధ్ర సారస్వత పరిషత్, చైతన్య విద్యా సంస్థలు సంయుక్తంగా రాజానగరం గైట్ కళాశాలలో ఈ నెల 4 నుంచి తెలుగు మహాసభలు నిర్వహిస్తున్నాయి. దీనిలో భాగంగా 5 రోజుల పాటు చతుర్వేద యజ్ఞం జరగనుంది. ఈ సభలకు దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు, వివిధ రాష్ట్రాల గవర్నర్లు, తెలుగు పండితులు హాజరు కానున్నారు.
అదిగో దూరంగా కథానాయక మళ్ళీ మళ్ళా అలాగే కట్టమంచి రామలింగ గారు అలాంటి రాజమహేంద్రవరంలో ఇవాళ ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా స్వామి నుంచి ఉన్నాడు ఇక్కడ. ఈ
అయితే ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్తు రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల్ని రాజరాజ నరేంద్రుడికి నీరాజనమిస్తూ రాజమహేంద్రవరంలో జనవరి 5, 6, 7 తారీఖుల్లో చాలా ఘనంగా నిర్వహించబోతున్నాం. మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి చైతన్య విద్యా సంస్థలకి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్ర సారస్వత పరిషత్తు చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రేపు జరగబోయేటువంటి అంతర్జాతీయ తెలుగు మహాసభలకి ముందుగా శ్రీకారంగా ఈరోజు తెలుగు భాషా వైభవ శోభాయాత్రని రాజమహేంద్రవరం పురవీధుల్లో జరుపుకోబోతున్నాం. దీనికి శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. సుమారుగా 6,000 నుంచి 7,000 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయి. ఇది తెలుగు భాషకి ఒక పట్టాభిషేకం కింద మనం చూడాలి. ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్ కానీ చైతన్య విద్యా సంస్థలు కానీ సంయుక్తంగా ఈ సభలు నిర్వహించడం అనేది తెలుగు జాతి గర్వించదగ్గ విషయము. సుమారు 1000 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాజరాజేంద్ర మహేంద్రులు వారి యొక్క పట్టాభిషేకానికి ఈ రకమైన ఘనమైన నివాళులు వారికి అర్పించడం అనేది మన అందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మనం తల్లిని ఏ రకంగా గౌరవిస్తామో, మన యొక్క సంస్కృతిని ఏ రకంగా ఆరాధిస్తామో, అలాగే మన భాషను కూడా రక్షించుకోవాలి.
వారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమహేంద్రవరంలో చాలా పెద్ద ఎత్తున శోభయాత్ర పిల్లలందరం కూడా కలిసి యూత్తో పాటు తెలుగు యొక్క ప్రాముఖ్యత, తెలుగు భాష పరిరక్షణ, అదేవిధంగా తెలుగు యొక్క సంస్కృతి పెంపొందించే విధంగా ఈరోజు శోభయాత్ర జరగబోతా ఉంది. 5, 6, 7 తేదీల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్య గైడ్ కాలేజీలో చాలా పెద్ద ఎత్తున తెలుగు మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఇది ప్రజలందరికీ, తెలుగు ప్రజలకి మరి ముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆ రాజమహేంద్రవరం పుట్టి 1000 సంవత్సరాలు పూర్తయింది. రాజరాజ నరేంద్రుడు పట్టాభిషిక్తుడై 1000 సంవత్సరాలు అయింది. ఆదికవి నన్నయ్య వారి కొలువులోనే మరి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం కూడా జరిగింది. ఇది రాజమహేంద్రవరం యొక్క ఘన చరిత్ర.